C T V.
కాగజ్ నగర్ పెద్ద వాగు సమీపంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ మేరకు భక్తుల సౌకర్యార్థం కోసం బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. అలాగే తాగునీటి వసతి సౌకర్యం కల్పించారు.
ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి పసుపు కుంకుమలు తీసుకొచ్చి అమ్మవారికి ఓడి బియ్యము, చీర, జాకెట్, కుడుక, ఖర్జూర పండ్లు, పోకలు, అమ్మవారికి తులవారం, బంగారము, కళ్ళకు కాటుక, పండ్లకు దోశన తల్లి పిల్లలకు తీసుకొచ్చి అలా అలంకరణ చేస్తాము. నైట్ పూట పసుపు కుంకుమ లారీ చౌరస్తా నుంచి ఈ మన పెద్దవాగుడ్డు సమ్మక్క సారక్కకు తల్లి పిల్లలకు పసుపు కుంకుమ ఇవాళ నైటు ఎనిమిది గంటలకు అమ్మవారికి అప్పచెప్తాము. రేపు మళ్ళీ పొద్దున్నే అమ్మవారికి ఓడి బియ్యం తీసుకొని వచ్చి చీర జాకెట్ అమ్మవారికి గద్దెలకు కట్టిస్తాం. ఆరు, ఆరున్నర, ఏడు గంటల ప్రాంతంలో పిల్లని తీసుకొచ్చి కాగజ్నగరు మహేశ్వరమ్మ తీసుకొచ్చి పిల్లని ఎక్కిస్తుంది. తల్లిని గురువారం రోజు పదకొండు గంటలకు తల్లి గద్దెకు వస్తుంది. స్వరూపమ్మ తీసుకొచ్చి తల్లిని అప్పచెప్తుంది. మొక్కు వాళ్ళ వాళ్ళందరూ శుక్రవారం వచ్చి మొక్కులు చెల్లించుకోగలరు. తల్లి పిల్ల వచ్చిన తర్వాతనే మొక్కులు పెడతారు. కొంతమంది ఎట్లా వీలైన వాళ్ళు అట్లా పెట్టుకుంటారు.
దాదాపుగా సమ్మక్క జాతర ఏర్పాట్లు పూర్తయినట్టే. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తుల కోసము నీటి సౌకర్యం కానీ, టాయిలెట్స్ కానీ, అన్ని రకాల ఎలాంటి ఇబ్బంది కలగకుండా కమిటీ తరపున ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా మాకు చాలా సహకరిస్తుండ్రు, వారికి కూడా అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా రేపు సాయంత్రం ఆరు గంటలకు పిల్లను సారలమ్మను గద్దెకు తీసుకొస్తాం కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటాను. అదేవిధంగా తల్లిని పిల్లను సారలమ్మని తీసుకొచ్చే ముందు మన బద్దిపోచ మన గాంధారి మైసమ్మకు కూడా మొక్కులు చెల్లించుకుంటారు ఆనవాయితీగా. అదేవిధంగా గురువారం రోజు కూడా సమ్మక్క గద్దెకు వస్తుంది.
సమ్మ
భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటాను.
పదకొండు నైట్
భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాలుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
సినిమా మాట్లాడు.
C T V.